iSmart Shankar పాటకు డ్యాన్స్ ఇరగదీశారట స్టార్ సూపర్ స్టార్ మహేష్ బాబు కూతురు సితార. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇక మహేష్ బాబు కూతురు సితార గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. సితార అంటే ఇక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో స్టార్స్ కిడ్లలో మరి ప్రతిష్టాత్మకంగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. చాలా తక్కువ టైంలో గుర్తింపు తెచ్చుకుంది ఎవరు అని అంటే సితార అని చెప్పాలి. తండ్రి యొక్క అలవాట్లను పుణికిపుచ్చుకుంది. సహాయం చేసే విషయంలో అదే అలాగే తను నటించే విషయంలో కూడా సితార చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతకంటే ముందుగా తనకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. క్లాసికల్ డ్యాన్సెస్ కూడా చేస్తూ సోషల్ మీడియా వేదికగా పంచుకుంటారు. అప్పుడప్పుడు తన తండ్రి నటించిన సినిమాలలో కూడా మరి ఆ పాటలు కూడా డ్యాన్స్ చేస్తూ మరి సోషల్ మీడియా వేదికగా వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉంటారు. అయితే రీసెంట్గా వచ్చిన it's smart movie Ram Pothineni హీరోగా నటిస్తున్న ఆ మూవీ నుంచి ఒక సినిమా ఒక పాట రిలీజ్ అయింది రీసెంట్గా. ఆ పాట ఇప్పుడు చాలా వ్యూస్ పోతుంది. ఇక ఆ పాటను చూసిన స్టార్ కిడ్ సితార మాత్రం ఇక రచ్చరచ్చ చేసిందని చెప్పాలి. ఇస్మార్ట్ శంకర్లో వచ్చిన ఆ సాంగ్కి డ్యాన్స్ వేసి మరి సోషల్ మీడియా వేదికగా ఆ వీడియోను పోస్ట్ చేశారట. ఇక ఆ వీడియో మాత్రం హల్చల్ చేస్తుందని చెప్పాలి. వాటికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది. మొత్తానికైతే మహేష్ బాబు కూతురు అనిపించుకునేలా మంచి పనులు చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతోంది సితార.